ఉత్సాహంగా సంక్రాంతి సంబరాలు, కమనీయంగా తెప్పోత్సవాలు. ఒంగోలు రంగారెడ్డి చెరువు శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి, శివపార్వతులు, శ్రీ వేమేశ్వర స్వామి గార్ల తెప్పోత్సవ కార్యక్రమం ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి, జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
DJ, DJ by Lalitha Audios and Videos, Mahabubabad.
ఆహా, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అమ్మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మమ్మ ఆదుకోను రావమ్మా. అమ్మలగన్న అమ్మనివమ్మ ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తివి నీవేనమ్మా. ఆపద మొక్కుల తల్లి నీవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా. మా అండదండ, మా అండదండ, మా అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మవు నీవేనమ్మా, ముజ్జగాల తల్లివి నీవమ్మా. ముగ్గురమ్మల మూలపుటమ్మ ముజ్జగాలను ఏలేదవమ్మా, ముజ్జగాలను ఏలేదవమ్మా, ముజ్జగాలను ఏలేదవమ్మా. మైమలు గల్లా దేవతవమ్మ, మనసారా నిన్ను కొలిసినమమ్మా, మనసారా నిన్ను కొలిసినమమ్మా, మనసారా నిన్ను కొలిసినమమ్మా. మా గుండె నిండా, మా గుండె నిండా, మా గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ. గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ by Lalita Audios and Videos Mahabubabad.
అమ్మా ధర్మావతారినివమ్మా, ధర్మాన్ని కాచదవమ్మా. శిక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా. ఇష్ట దేవతవు నీవేనమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా. ఆ ఎండికొండ, ఆ ఎండికొండ, ఆ ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. ఎండికొండ వీడి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అమ్మా దయగల్ల తల్లి, మా దరిద్రాన్ని ఎడబాపరావమ్మా. దిద్దిమి తగరిమి వీరమాతకు దీన దయాదివి నీవేనమ్మా, దీన దయాదివి నీవేనమ్మా, దీన దయాదివి నీవేనమ్మా. దీనుల పాలించే వీరమాతకు దీన బాంధవి రావేమమ్మా, దీన బాంధవి రావేమమ్మా, దీన బాంధవి రావేమమ్మా. ఓం ధూమ్ ధూమ్, ఓం ధూమ్ ధూమ్, ఓం ధూమ్ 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 దుర్గమ్మ మమ్ముల దీవించరావమ్మా. ధూమ్ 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 దుర్గమ్మ మమ్ముల దీవించరావమ్మా. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి మీద రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి మీద రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ by Lalita Audios and Videos Mahabubabad.
ఆహా కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అమ్మా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి మమ్మ ఆదుకోను రావమ్మా. అమ్మలగన్న అమ్మనివమ్మ ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తివి నీవేనమ్మా, ఆదిశక్తివి నీవేనమ్మా. ఆపద మొక్కుల తల్లి నీవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా, దేవతవమ్మా, అవని నీయేలే దేవతవమ్మా. మా అండదండ మా అండదండ మా అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ, అండదండవు నీవమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మవు నీవేనమ్మా, ముజ్జగాల తల్లివి నీవమ్మా. ముగ్గురమ్మల మూలపుటమ్మ ముజ్జగాలను ఏలేదవమ్మా, ముజ్జగాలను ఏలేదవమ్మా, ముజ్జగాలను ఏలేదవమ్మా. మైమలు గల్లా దేవతవమ్మ మనసారా నిన్ను కొలిసినమమ్మా, మనసారా నిన్ను కొలిసినమమ్మా, మనసారా నిన్ను కొలిసినమమ్మా. మా గుండె నిండా మా గుండె నిండా మా గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ, గుండె నిండా కొలువుండమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ by Lalita Audios and Videos Mahbubabad.
అమ్మా ధర్మావతారినివమ్మా, ధర్మాన్ని కాచదవమ్మా. శిక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా, రక్షణ చేసినవమ్మా, శిష్ట రక్షణ చేసినవమ్మా. ఇష్ట దేవతవు నీవేనమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా, నిన్ను వేడినమమ్మా, నిష్టతో నిన్ను వేడినమమ్మా. ఆ ఎండికొండ ఆ ఎండికొండ ఆ ఎండికొండ వీడిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, ఎండికొండ వీడిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ, పెద్ద పులి ఎక్కిరావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. అమ్మా దయగల్ల తల్లి, మా దరిద్రాన్ని ఎడబాపరావమ్మా. దిద్దిమి తగడిమి వీరమాతవు దీన దయాలివి నీవేనమ్మా, దీనదయాలివి నీవేనమ్మా, దీన దయాలివి నీవేనమ్మా. దీనుల పాలించే వీరమాతవు దీన బాంధవి రావేమమ్మా, దీన బాంధవి రావేమమ్మా, దీన బాంధవి రావేమమ్మా. ఓం ధూమ్ ధూమ్ ఓం ధూమ్ ధూమ్ ఓం ధూమ్ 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 దుర్గమ్మ మమ్ముల దీవించరావమ్మా. దుమ్ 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 దుర్గమ్మ మమ్ముల దీవించరావమ్మా. కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి మీద రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి మీద రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ.
DJ by Lalita Audios and Videos Mahabubabad.
ఆహా, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. పెద్ద పులి ఎక్కి రావమ్మో బెజవాడ మా దుర్గమ్మ. కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు నాగులు చుట్టుకొని, కాళ్ళకు గజ్జెలు కట్టుకొని నడుముకు.
సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీ ప్రసన్న చెన్నకేశ్వర స్వామివారి
మారుతి కొంచెం తిప్పు, మారుతి
ఆ సుమన్ టీవీ అడ్డంది మనం
మారుతి కొంచెం తిప్పు లోగో.
తెప్పోత్సవ కార్యక్రమం అనేది రంగరాయుడు చెరువు ప్రాంతంలో మనం ఘనంగా జరుపుకుంటున్నాం.
పైకి చదవట్లేదు మారుతి.
చాలా ఆనవాయితీ ఇది, కొన్ని సంవత్సరాలుగా వస్తున్నది. అది పవిత్రమైన సంక్రాంతి అంటే చెన్నకేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైంది.
మళ్ళీ ఎల్సిడి
అది ఈరోజు తెప్పోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు,
మారుతి పైకి పెట్టు. సుమన్ టీ తీయమన్నట్టు.
అదే అడ్డంగా పెట్టారు సుమన్ టీవీ ఎవరు?
మన మేయర్ గారు బంగారు సుజాత గారు, ఇతర నాయకులందరూ అందరూ సంతోషంగా కూడా ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు అందరూ కూడా పాత్రులయ్యి ఈరోజు వేలాది మంది భక్తులు కూడా ఈ ఈ తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా వారు కూడా పాల్పంచుకున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా గోవిందా గోవిందా గోవిందా.
కింద పెట్టుకున్నావా?
ఏదైతే ఈరోజు మన సంక్రాంతి సందర్భంగా కనుమ
మారుతి కనపట్లేదు.
ఆ 99 ఎవరు?
రోజు మన చెన్నకేశ్వర స్వామి దేవస్థానం తరఫున
ఎవరు వెనకాల ఏందంటుంది?
మారుతి
ఏ ఆ లోగా పెట్టడం ఏంది?
ఈరోజు రంగారాయుడు చెరువులో తెప్పోత్సవం జరుగుతూ ఉంది.
రే మారుతి దాని పక్కది
2014లో అధికారంలోకి వచ్చినప్పుడు అప్పుడు దాకా ఇది మూసేసి ఉంది, గాంధీ పార్క్
మారుతి లోగో.
ఆ లోగా పక్క జరుపురా.
మూసేసి ఉంటే దాన్ని మనం వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి దాన్ని అన్నీ కూడా ఆధునీకరణ చేసి అప్పటి నుంచి మొదలుపెట్టాం తెప్పోత్సవాలు.
వాళ్ళది ఎవరిదో కొంచెం అడ్డం పెట్టారు కరెక్ట్గా.
అప్పటి నుంచి కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా ఈవో గారు వాళ్ళంతా కూడా దేవస్థానం వాళ్ళంతా కూడా చాలా చక్కగా ఈరోజు నిర్వహించారు. అదేవిధంగా పోలీసు వాళ్ళంతా కూడా బాధ్యతలుగా జాగ్రత్తగా ఎక్కడా కూడా మనకి ఇబ్బంది రాకుండా అవన్నీ కూడా చూసుకున్నారు. దగ్గర దగ్గర 9 రౌండ్లు ఈరోజు దేవుణ్ణి ఈ తెప్పోత్సవంలో మొత్తం ఊరేగించడం జరుగుతుంది. 9 రౌండ్లు వేస్తారు.
నా లోగో అసలు కానీ మారుతి.
కాబట్టి సామాన్య ప్రజలు కూడా అందరూ కూడా ఆ తెప్పోత్సవం పాటు తిరిగేదానికి కూడా అన్ని సౌకర్యాలు కూడా చేయటం జరిగింది.
వాళ్ళిద్దరు ఎవరు
అదేవిధంగా అన్ని పార్కులు కూడా ఇంకొక 2-3 నెలల లోపల అన్ని ఆధునీకరణ చేస్తున్నాం. ప్లాంటేషన్స్ కానీ, ఫ్లోరింగ్ ఎక్కడైనా పోయినాయి కానీ, అదేవిధంగా ఇదివరకు ఏ విధంగా ఉందో ఈ 5 సంవత్సరాల్లో పట్టించుకోవాలా, పూర్తిగా సర్వనాశనం చేశారు. దాన్ని అన్ని కూడా ఇంకా 2 నెలల లోపల మొత్తం లైన్లోకి వచ్చేటట్టుగా ఈ చిల్డ్రన్స్ ప్లే ఉండే కూడా అన్ని కూడా పెయింట్లు వేసి దాన్ని కూడా అన్ని కూడా కరెక్ట్ చేసాం. పూర్తిగా టౌన్లో ఎక్కడెక్కడ పార్కులు ఇవన్నీ కూడా గ్రీనరీ కూడా పూర్తిగా 2 నెలల లోపల అన్ని కూడా కంప్లీట్ చేసే బాధ్యతలో అన్ని కూడా చేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన ఎంపీ గారు కానీ, అదేవిధంగా రియాజ్ గారు, మన రవిప్రియ రవి గారు, మన మేయర్ గారు, అందరం కూడా కార్పొరేటర్లు అందరం కూడా ఈరోజు ఆ దేవుడు దాంతో తెప్పోత్సవంలో ఈరోజు మేమందరం కూడా పాల్గొనడం మా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులతో మన నియోజకవర్గం అన్ని విధాలా కూడా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. Thank you.